అండి, లంగ్, లార్జ్ ఇంటెస్టైన్ ఈ ఆర్గాన్స్ వల్ల కలిగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి డీటెయిల్గా నేను వీడియోలో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి ఆ వీడియో విని మీరు కూడా ఆలోచించి గమనించండి, అబ్జర్వ్ చేయండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే any health problem, psychological problem, financial ప్రాబ్లంకు solution దొరికే ఏకైక చోటు Universal Lifestyle Drugless Treatment Centre. Contact number seven seven zero two five eight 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 zero six, Kondapur, White Fields, Hyderabad. Universal lifestyle అంటే మనిషి ఎలా జీవించాలి అనే అన్ని విధానాలను ఇక్కడ చక్కగా తెలుసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.